శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి మార్చి 2 నుంచి 8వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు, మరి ఈ వారంలో మిథున రాశి వారికి దశమ స్థానంలో 3 గ్రహాలు సంచారం చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా శుక్రుడు పంచమాధిపతిగా దశమ స్థానంలో వక్రగమనం పొందడం వల్ల వృత్తిలో మీ యొక్క టాలెంట్కి, మీలో ఉన్నటువంటి నైపుణ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఈ శుక్రుడు కళలకి, ధనానికి కారణం అవటం వల్ల ఈ రాశిలో ఎవరైతే మీడియా రంగంలో కానీ సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఉన్నవారికి అనూహ్యంగా మీరు గతంలో ప్రయత్నం చేసి వదిలివేసినటువంటి పదవి కానీ అవకాశం కానీ ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వారికి ఒక సెలబ్రిటీ లాంటి మంచి హోదా లభించే అవకాశం ఉన్నది. అలాగే మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి మీకు చాలా వరకు ఆనందాన్ని కలిగించే అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగతంగా లగ్నాధిపతి రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు దశమ స్థానంలో నీచ స్థానంలో ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి శుక్రునితో కలిసి ఒక నీచభంగ రాజయోగం ఏర్పడడం వల్ల జాతకుడికి ఒక ఫెయిల్యూర్ గతంలో వచ్చినప్పుడు కూడా దాన్ని అధిగమించి దానిపైన అనేక రెట్లు విజయం సాధించే అవకాశం ఉంది. గతంలో మిమ్మల్ని వద్దనుకున్న వాళ్ళే తిరిగి మిమ్మల్ని ఆహ్వానించి మీకు ఆ పదవి కానీ హోదా కానీ ఇచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద మిమ్మల్ని మీరు రుజువు చేసుకుంటూ అటు వృత్తిపరంగా చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈ బుధ శుక్రుల దశమస్థాన స్థితి వల్ల. ఇక రాహు ఎప్పుడు కూడా దశమ స్థానంలో ఉన్నప్పుడు విదేశ వ్యవహారాలు కానీ విదేశంలో ఉన్నటువంటి వారికి ఈ గ్రహం చాలా అనుకూలిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేయడం వల్ల కంపల్సరిగా వారికి ఒక గొప్ప పేరున్నటువంటి సంస్థలో ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నది. ఇక రాశిలో ఉన్నటువంటి కుజుడు ప్రస్తుతం రుజుమార్గంలోకి మారడం వల్ల గతంలో కన్నా మీలో కొంత నిదానంగా పనిచేసే స్వభావం కలుగుతుంది. ఎవరిపైన ఏ విధంగా కూడా తొందరపడకుండా చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల ఫైనల్ సక్సెస్ మీకే వస్తుంది. రుణదాతల నుంచి, శత్రువుల నుంచి ఏదో విధమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పుడు కూడా దాన్ని మీ యొక్క వృత్తి నైపుణ్యంతో చాకచక్యంగా సమర్థవంతంగా ఎదుర్కొని ఫైనల్గా మీకు విజయం సాధించే అవకాశం ఉన్నది. ఈ సమయంలో క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాల్గొన్న వారికి, అలాగే ఎక్కువగా ఈ దేహ దారుఢ్యాన్ని అవకాశంగా తీసుకుని పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజు, మిలిటరీ వాటిలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి ఈ కుజుడు చాలా సహకరిస్తాడు. అలాగే మీ ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకునే నిమిత్తం మీరు ఏదైనా బాడీ బిల్డింగు, వ్యాయామం, రన్నింగు, వాకింగ్ చేయడానికి కూడా ఈ కుజుడు మీకు సహకరించే అవకాశం ఉంది. అంటే కొంతవరకు మీలో ఉన్నటువంటి బద్ధకాన్ని ఏమంటే తగ్గించి చాలా యాక్టివ్గా ఉండేలా ఈ కుజుని యొక్క ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ వారంలో ఏర్పడినటువంటి మార్పు ఏంటంటే మరి దశమ వ్యయాధిపతులైనటువంటి గురు శుక్రుల మధ్య ఏర్పడినటువంటి పరివర్తన కారణంగా అనూహ్యంగా ఉద్యోగరీత్యా మీరు కొన్నాళ్ళ పాటు వేరే ప్రాంతంలో ఉద్యోగం చేయవలసి ఉంటుంది. అలాగే మీరు స్థల మార్పు కొరకు కానీ ఉద్యోగ మార్పు కొరకు కానీ చేసే ప్రయత్నాలు 100% ఫలించే అవకాశం ఉంది. ఈ వారం ఈ గ్రహస్థితి పరిశీలించినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ధనం యొక్క అవసరం చాలా ఎక్కువ ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఈ ఆదివారంలో వక్రించి ఉండడం వల్ల ఇంచుమించుగా కొన్ని రోజుల పాటు వక్రిస్తాడు. అలాగే మిగతా గ్రహాలతో కలిగడం వల్ల మనీ ఎక్స్పెండిచరు ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువ అవడం జరుగుతూ ఉంటుంది. ఆ ఖర్చుకు తగిన ధనం మీకు రావాలంటే మరి శుక్రుడు వక్రించి ఉండడం వల్ల శుక్రగ్రహానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారిని మీరు ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ప్రసన్నం చేసుకోవడానికి సింపుల్ పరిహారం ఏంటంటే మీకు మీ గృహంలో అవకాశం ఉంటే లక్ష్మీ అమ్మవారి ఫోటోని ఎరుపు రంగు పూలతో అలంకరించవలసి ఉంటుంది. అలాగే అమ్మవారికి దానిమ్మ పండు అంటే ఎప్పుడు కూడా ఒకే ఒక పండు నైవేద్యంగా కాకుండా కనీసం ఒక 4 లేదంటే ఒక 6 దానిమ్మ పళ్ళు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి విధి విధానంగా కనకధార స్తోత్రము, లక్ష్మీ స్తోత్రము పారాయణ చేస్తూ ఆ ప్రసాదాన్ని 6 ముత్తైదువులకి పంచడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలిగే అవకాశం ఉన్నది. దీనితో పాటుగా మరి ఇంట్లో అవకాశం లేని వారు ఏదైనా అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ఈ దానిమ్మ పళ్ళు నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. చాలా వరకు ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా చాలా వరకు శుక్రవారం రోజు ఏ విధంగా కూడా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు చేయకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా ఎంత అవసరమైనా సరే శుక్రవారం రోజు ఈ బంగారాన్ని తాకట్టు పెట్టడం కానీ, లేదంటే ధనాన్ని ఎవరికైనా అప్పుగా ఇవ్వడం కానీ, ఖర్చు పెట్టడం కానీ చేయకుండా ఆ ఒక్కరోజు నియమంగా పాటించవలసి ఉంటుంది. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు వాడకుండా, అంటే మీకు ఎంతైతే బ్యాలెన్స్ గురువారం నైట్ ఉంటుందో అదే బ్యాలెన్సు శనివారం ఉదయం దాకా మెయింటైన్ చేయగలిగితే కంపల్సరిగా కొద్ది వారాల్లోనే మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్య పరిష్కారం అవుతుంది. ఈ చిన్న ప్రయత్నం చెప్పడానికి సులువు కానీ చేయడానికి కష్టంగా ఉంటుంది. ఒక్కసారి ఒక 6 వారాలు ప్రయత్నం చేయండి, మీలోనే మీకు తెలియకుండా ఒక గొప్ప ధనపరమైన అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే వేరొక పరమైన సమస్య కూడా చాలా వరకు ఈ ధనం గురించి, ఈ ధనం నిల్వ గురించి రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ ఆంజనేయ స్వామి వారికి మంగళవారం రోజు సింధూరంతో పూజించవలసి ఉంటుంది. సో లేదు మనం ఏ టెంపుల్ పక్కన పెట్టుకుంటే మీరు ఏదైనా ఒక కాపరు రాగితో తయారు చేసినటువంటి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని తీసుకోవడం మంచిది. లేదంటే ఒక కాయిన్ మీద హనుమాను బొమ్మ ఉన్నవి మార్కెట్లో దొరుకుతుంటాయి. అదైనా మీరు ఒక రాగి పళ్ళెంలో ఆ ఆంజనేయ స్వామి రాగి విగ్రహాన్ని ఉంచి సింధూరంతో ఆంజనేయ స్వామిని మీరు పూజించవచ్చు. ఆ 108 నామాలతో చక్కగా మీరే పూజించి మొత్తం సింధూరం అంతా కూడా స్వామి మీద మూయబడి ఉండాలన్నమాట. అంటే పూర్తిగా సింధూరంలో స్వామివారి యొక్క విగ్రహం మునిగిపోవలసి ఉంటుంది. అప్పుడు మీరు దాన్ని ఎవరు టచ్ చేయని ప్రదేశంలో పెట్టి ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఆ సింధూరాన్ని మీరు తిలకంగా ధరించి వెళ్ళవలసి ఉంటుంది. దానివలన కూడా మీకు నిత్యం మీ గృహంలో ధైర్యంతో కూడినటువంటి సంపద వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇదే రెమెడీ మీరు మన విఘ్నేశ్వరుడు కూడా బ్రహ్మాండంగా చేయొచ్చు. విఘ్నేశ్వరుని కూడా సింధూరంతో అష్టోత్తరంతో పూజ చేయడం వల్ల కూడా మీకు కేవలం ఈ రెమెడీ పనిచేసే అవకాశం ఉంది. దీంట్లో ఎక్కువగా ఉపయోగించవలసింది స్వచ్ఛమైనటువంటి సింధూరం, కల్తీ లేని సింధూరం. అలాగే కాపర్ ప్లేట్లో కాపర్తో చేసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం కానీ లేదంటే విఘ్నేశ్వరుడు యొక్క విగ్రహం కానీ ఉండవలసి ఉంటుంది. ఈ రెమెడీ చాలామంది ఆచరించి విజయం సాధించడం జరిగింది. కాబట్టి ఏదైనా ఒక రెమెడీ మీరు చేస్తున్నప్పుడు దాని మీద అనేక సందేహాలు రాకుండా మీరు చేస్తున్నటువంటి రెమెడీ ఇతరులకి చెప్పకుండా చేయడం వల్ల దాని ఫలితం చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయడం వల్ల ఆటోమేటిక్గా మీ యొక్క ఆర్థిక సమస్యలు బయటపడతాయి. దానికన్నా ముందు ఆర్థిక సమస్యను ఎదుర్కొనే ధైర్యం రావడం జరుగుతూ ఉంటుంది. అందుకే ధైర్య సాహసే లక్ష్మి అన్నారు కాబట్టి మరి ధైర్యంతో ఏ పని చేసినా మీకు ఆ కార్యం సిద్ధిస్తుంది. స్వస్తి.